Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, అబద్ధం ఆడడంలో తప్పు లేదా? మీరేమంటారు? తప్పు ఉందంటారా, తప్పు లేదంటారా? రెండూ ఉన్నాయి. అబద్ధం అనేది ప్రాణం మీదకి వచ్చిన తర్వాత తప్పదు, ఇంకా ఎట్టి పరిస్థితిలోని ఆ సమయస్ఫూర్తితోనే మన ప్రాణ ప్రాణాపాయం వచ్చినా, ఏదైనా ప్ర చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా అప్పుడు సమయస్ఫూర్తిగా అబద్ధం ఆడి పక్కకి తప్పుకోవాలి. అంతేగాని అన్నిటికీ అయిన దానికి కాని దానికి వేటికి కూడా అబద్ధాలు చెప్పకూడదు. ప్రతి చిన్న విషయానికి అబద్ధం ఆడక్కర్లేదు. అలాగని పూర్తిగా నిజాయితీగా మనమే ఉండలేము. ఎందుకంటే కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని సమస్యలు వస్తాయి, కొన్ని క్లిష్ట పరిస్థితులు వస్తాయి, కొన్ని ప్రాణాంతక సమయం వస్తుంది. అలాంటప్పుడు అబద్ధం ఆడక తప్పదు, ఆడతాం. కానీ అది కూడా మన సమయస్ఫూర్తితో చక్కగా మాట్లాడాలి. ఏదో అబద్ధం చెప్పే ఉంటే అవతల వాళ్ళకి అబద్ధం చెప్తోంది అని తెలియకుండా భలే అంటే అలాగ మనం కవర్ చేసుకుంటూ చక్కగా ప్రాణాపాయం నుంచి కానీ ఒక సమస్యల నుంచి కానీ వాటి నుంచి బయటపడాలంటే సమయస్ఫూర్తిగా అబద్ధం ఆడచ్చు, అన్నిటికీ అబద్ధం ఆడకూడదు. అయితే దీని గురించినండి ఒక నక్క కథ ఉందండి, ఎంత బాగుందో అని. ఆ నక్క కథ వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. యాజ్ యూజువల్గా మన పొడుపు కథ కూడా ఉంటుంది. ఓకేనా? చలో వీడియోలోకి welcome అండి. కథకి ఒక సింహము, నక్క, జింక ఇవన్నీ కలిసిన ఒక అడవిలోని కథ అన్నమాట. అబద్ధం ఆడడం వల్ల ఆడేయా లేదా, ఆడినందువల్ల అబద్ధం ఆడనందువల్ల నష్టపోయా, ఆడినందువల్ల నష్టపోయా, ఇవన్నీ కొన్ని జంతువులు సింహంతో కలిసి జరిగింది సంభాషణలు. ఇవన్నీను స్కిప్ చేయకుండా వినండి, చాలా అంటే చాలా బాగుంది. నిజంగా అబద్ధం ఎట్టి పరిస్థితుల్లో ఆడాలో ఎట్టి పరిస్థితుల్లో ఆడకూడదో కూడా మనకు తెలుస్తుంది. ఓకేనా? Welcome అండి కథ. నేను అనగా అనగా ఒక అడవి ఉంటుంది. ఆ అడవిలోనేమో ఒక సింహం, దానికి రాజు కదా, రారాజు సింహం. ఆ అడవికి చక్కగా తిరుగుతూ తిరుగుతూ ఉంటుంది, చక్కగా అందరితోటి కలిసిమెలిసి ఉంటుంది. మనం అనుకుంటాం ఇవి సింహాన్ని చంపేస్తుంది వీటిని, కలిసిపోయిన తర్వాత ఫ్రెండ్షిప్ అందరు వచ్చిన తర్వాత అవి కూడా చంపవట. అన్నీ కలిసే ఉంటాయట, కలిసిమెలిసి ఉంటుంటాయి, అన్నీ చేస్తుంటాయి. ఓ రోజు సింహానికి ఉన్నట్టుండి పెద్ద డౌట్ వచ్చింది. ఏమిటి, నా దగ్గర దుర్వాసన వస్తుందా ఏంటి అని డౌట్ వచ్చింది. అయితే ఎలా తెలుస్తుంది? తన దుర్వాసన తనకి బాగున్నట్టు అనిపిస్తుంది, ఒకసారి వస్తున్నట్టు ఉంటుంది, ఒకసారి లేనట్టు ఉంటుంది. ఇలా రకరకాల అనుమానాలతో తన టెన్షన్తో ఊగిపోతుంది. సరే ఏమిటి చేయడం అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచించి ఆలోచించి రెండు రోజుల తర్వాత ఓ రోజు అంటుంది, అనుకుంటుంది, ఇది ఎవరినన్నా అడిగి నా యొక్క డౌట్ క్లియర్ చేసుకోవాలి, కానీ నాలో నేను కుమిలిపోతే నాకేంటి లాభం ఉంది, నాకు తెలియట్లేదు కదా కాబట్టి అని ఏం చేస్తుంది, సరే బయలుదేరుతుంది. బయలుదేరి ఎలా అడవంతా తిరుగుదాం, ఎవరన్నా కనిపిస్తే అడుగుదాంలే అనుకుంటుంది. అలా అడవంతా తిరుగుతూ ఉంటుంది. తిరుగుతూ ఉండే తర్వాత దానికి ఎవరన్నా వస్తారేమో అని ఇటు అటు ఇటు అటు చూస్తుంటుంది. ఒక జింక వస్తూ కనిపిస్తుంది. జింక వస్తూ కనిపించగానే జింకను పిలుస్తుంది, జింక జింక ఇట్రా అని. సింహం రాజా ఏం చెప్పు చెప్పు ఏంటని కొంచెం భయం కదా జింకకి, ఎంత మంచి ఫ్రెండ్ అయినా ఏ టైంలో ఎవరికి ఏ దుర్బుద్ధి పుడుతుందో తెలియదు కాబట్టి జింక సరే అని భయపడుతూనే వస్తుంది. వచ్చి ఏంటి సింహం రాజా ఏం చెప్పండి అని అడుగుతుంది. ఏముంది, నా దగ్గర దుర్వాసన వస్తుందా అంటుంది.
రాలేదంటే ఏముంటుందో, వచ్చిందంటే ఏముంటుందో, ఎందుకు వచ్చిన ఈ బాధ, దీనికి ఎందుకు ఈ డౌట్ వచ్చింది, వచ్చిందని దాన్ని తెలిసే దీనికి డౌట్ వచ్చి ఉండదు కదా, అందుకని ఆ వస్తున్నది అంది. అంతే, ఆ సింహానికి కోపం వచ్చింది. ఏమిటి నా దగ్గర దుర్వాసన వస్తుందని నా ఎదురుగుండా నా ఎంత ధైర్యంగా నాకు నా నాకే చెప్తావా నువ్వు, నీకెంత ధైర్యం ఉంది, దుర్వాసన వచ్చినా రాలేదని చెప్పాలి కానీ నన్నే ఎదిరిస్తున్నట్టు మాట్లాడదాం, నన్నే చిన్నపరుస్తున్నావు, ఇలా అలా తిడుతున్నావు. ఆ కన్నా జింకని చంపేస్తుంది, తినేస్తుంది. చూసారా, అది ఉన్నది ఉన్నట్టు చెప్పినా ప్రమాదమే, ఎలా చెప్తే దానికి ఏమొస్తుందో తెలీదు. లేదు అంటే నువ్వు అబద్ధం చెప్తున్నావు నాకు వచ్చింది అంటుంది, ఉంది అంటే నువ్వేమో నన్ను దుర్వాసన వచ్చిందని నన్ను ఇదిగా ఎగతాళి చేస్తున్నావు అని దాన్ని చంపేసింది. మొత్తానికి ఏదో విధంగా సింహం అనేది దాని బుద్ధి పోగొచ్చుకోకుండా దాన్ని చంపేసింది. దాన్ని చంపేసింది, వెళ్ళిపోయింది. అలా మళ్ళీ నడుస్తూ నడుస్తుంది, ఇంకేమన్నా కనిపిస్తారా ఎవరన్నా కనిపిస్తారా, కోతి కనిపిస్తుంది. ఓ కోతి బావ కోతి బావ ఎట్లా అంటే ఏంటి సింహం రాజా అంటేను నా దగ్గర దుర్వాసన వస్తుందా అని అడిగింది కోతిని. అడిగిసరే కోతి అంటుంది, నిజం చెప్తే ఇదేముంటుందో, అబద్ధం అని చెప్తే అందరికీ ఇదే టెన్షన్, సింహం కదా ఎంతైనా అది. సరే ఏదైతే అది కోతి అనుకుంటే దీని దగ్గర మెప్పు పొందుదాం, దీని దగ్గర మెహర్బానీ చేద్దాం అనుకొని సింహం దగ్గర రావట్లేదు సింహం రాజా అంది. నువ్వు అబద్ధం చెప్తావా నాకు, నా దగ్గర దుర్వాసన వస్తుంది, నువ్వు అబద్ధం చెప్తావా అని చెప్పి దాని మీద కలిగిపడుతుంది. నువ్వు నన్ను మోసం చేద్దాం అనుకుంటున్నావు, నువ్వు నాతో అబద్ధం చెప్తున్నావు అని కలిగిపడిపోయి దాన్ని చంపేస్తుంది. ఇలా ఏంటి, వస్తుందన్నా చంపుతోంది, రాలేదన్నా చంపుతోంది. మరి దాని ఉద్దేశం ఏమంటే ఎవరికి అర్థం కాదు. ఇలా కొన్నాళ్ళు నడుస్తూ ఉంటుంది. ఇంక ఇలాగే కనిపించిన జంతువుని ఏదో విధంగా చంపుతోంది, అయిపోతుంది. వచ్చిందన్నా చంపుతోంది, రావట్లేదన్నా చంపుతోంది. ఏంటి దేనికి దాని కంపు వస్తుందని కూడా అది భరించలేకపోతుంది. దాని దగ్గర కంపు ఉంది అందరూ అన దుర్వాసన ఉంది అని అందరూ అంటే అది భరించలేకపోతుంది. లేదంటే దాని దగ్గర ఉందని తెలిసి కూడా అబద్ధం చెప్తున్నారు అని చెప్పిస్తుంది. ఇలా పాపం ఎవరు అబద్ధమో చెప్పట్లేకపోతున్నారు, నిజమో చెప్పలేకపోతున్నారు, ఏది చెప్పినా దీంతో ప్రమాదంగా ఉన్నాయి. ఇలా కొన్నాళ్ళు గడిచేలా అలా మళ్ళీ వెళ్తూ ఉంటే ఓ నక్క కనిపిస్తుంది. నక్క బావా నక్క బావా అనిపిస్తుంది. ఏంటి అంటాను అంటేను ఏం లేదు, ఏం సింహరాజా అంటే ఏం లేదు, నా దగ్గర దుర్వాసన వస్తుందా ఏంటన్నా నీకని అడుగుతాను. నక్క చాలా నక్క తెలివైంది కదండి, జిత్తులు మారి నక్క కదా, ఆలోచించింది ఆలోచించింది. సింహబావ సింహరాజా సింహరాజా నీ దగ్గర దుర్వాసన అని ఇలా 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 యాక్ట్ చేస్తూ ఉంటుంది. చూసింది, ఆలోచించింది, ఆలోచించింది. సింహం బావ నాకు చాలా జలుబు చేసింది, నా ముక్కుకి ఏమీ వాసనలు తెలియట్లేదు, నాకు ఏమీ రుచులు తెలియట్లేదు, నేను వారం రోజుల నుంచి ఇదే బాధతో ఉన్నాను సింహం బావ అంటుంది, సింహం రాజా అంటుంది. దాంతో సింహం ఉంటుంది, దీనికి జలుబు చేసిందా, అయ్యో పాపం, నీ నీకు జలుబు ఎప్పటి నుంచి, వారం రోజులు సింహం రాజా నేను ఇలాగే ఉన్నాను, నా పరిస్థితి ఏమిటి, నాకు అసలు జలుబు చేయడంలో ముక్కుకు వాసన తెలియట్లేదు, నోటికి రుచి తెలియట్లేదు, ఇలా రకరకాలు చెప్తుంది. అప్పుడు సరే సింహం ఉంటుంది, సర్లే అయితే కానీలే విడిపో అయితేను నేనేం చేయలేనులే, అనిస్తుంది. అనేసి సింహాన్ని వదిలి నక్కను వదిలేస్తుంది. చూసారా, నిజం చెప్పిందని చంపింది, అబద్ధం చెప్పిందని చెప్పింది. తెలివితేటలు సమయస్ఫూర్తిగా అబద్ధం ఎలా ఆడాలో, అబద్ధం ఆడడం వేరు, డైరెక్ట్గా అబద్ధం చెప్పడం వేరు. సమయస్ఫూర్తిగా నక్క ఎంత తెలివిగా అంటే ఇది ఏమన్నా చంపుతుంది, వచ్చిందన్నా చంపుతుందేమో, రాదన్నా చంపుతుందో, నాకు ఎందుకు వచ్చింది ఇది, బతికుంటే బలిసాకు తినొచ్చు అనేసుకొని ఇదేం చేస్తుంది, సరే అని ఇది జలుబు అని చెప్తుంది కదా. ఎంత తెలివిగా చెప్పింది చూడండి. అసలు ఆ టైంకి అంత ఆలోచన మనుషులు మనకు కూడా వస్తుందో రాదో, దానికి ఎంత తెలివితేటలు ఉన్నాయో చూడండి. సమయస్ఫూర్తిగా అబద్ధం చెప్పొచ్చు అని నక్క ద్వారా మనకి తెలిసిందనమాట కదా. అబద్ధం చెప్తాము, అన్నిటికీ అబద్ధం చెప్పము, చెప్పే అబద్ధం కూడా అతికినట్టు ఉండాలి. సమయస్ఫూర్తిగా ఆ మాటకి తగ్గట్టుగా సరిగ్గా ఆ సందర్భానికి తగ్గట్టుగా చెప్తేనే అబద్ధం అవతల వాళ్ళు నమ్ముతారు. మన కష్టాల నుంచి మనం బయటపడతాం, మన సుఖాల నుంచి మనం మన యొక్క సమస్యల నుంచి మనం బయటపడి సుఖంగా ఉంటాం. ఇదండి వాళ్ళ కథ. చిన్న కథ అయినా ఎంత నీతి ఉందో చూడండి. అసలు చిన్న కథే, కథకి చే పెద్ద లేదు, కానీ నీతి, అబద్ధం చెప్పచ్చా చెప్పకూడదు, దాని గురించి చిన్న కథ చెప్పాను. ఓకేనా? పదండి పొడుపు కథలోకి welcome అండి. పొడుపు కథకి నేను అడిగాను కదా, ఆకుపులన కాయ చెప్పనా, ఏంటది అని అడిగాను. ఏవో పెట్టారు, కాదండి, వేరుశనగకాయ దీని ఆన్సర్, కరెక్ట్ ఆన్సర్. ఓకేనా? ఇవాళ పొడుపు కథ ఏంటంటే, ఆకులేని చెట్టు గలగలమంది, ఏంటది? మళ్ళీ అడుగుతున్నాను, ఆకులేని చెట్టు గలగలమంది, అది ఒక ప్రదేశంలో ఉంటుంది. అంటే అది నేను పూర్తిగా చెప్పడం ఒక ప్రదేశం గురించి అది అనమాట, ఒక జాగా అది. ఆ జాగాలో అలా గలగలమ ఉంటుంది. అది ఎక్కడో ఆలోచించి జవాబు పెట్టండి. చూసిన వాళ్ళు చాలామంది చూస్తున్నారు. చూసిన వాళ్ళందరూ మన బ్రెయిన్ షార్ప్ ప్లస్ మన మంచి టైంపాసు, కాలక్షేపం, మంచి ఆలోచన శక్తి ఇవన్నీ ఉంటాయి మనకి. కాబట్టి చూసిన వాళ్ళందరూ తప్పకుండా జవాబు పెట్టండి. ఇదేం మన పరీక్ష కాదు, పోటీ కాదు. తప్పు అయితే తప్పు అవుతుంది, రైట్ అయితే రైట్ అవుతుంది. జాగ్రత్తగా ఆలోచించి పెట్టండి. ఓకేనా? Thank you, bye. తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.